Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు రెండు కూడా మంచి సైజులతో ఉన్నటువంటి, అలానే కేవలం నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు అయితే మీరు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, మరి పళ్ళు వరుసలో ఉన్నాయి కదా, దూడలని కూడా చెప్పుకోవచ్చు. మరి ఈ దూడలను అయితే రైతు ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం మాలపల్లి గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలోనే ఉన్నాయట. చూస్తున్నారు కదా, మరి దూడలు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి వీటి రేటు వచ్చేసి 1,80,000, 1,80,000గా చెప్తున్నారు. ఇందులో కూడా దూడలను కానీ దూడల యొక్క పనితీరు చూశాక మరి బేరం ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చట. అన్ని రకాల వ్యవసాయ పనులు కూడా మంచి భరోసా ఇస్తామన్నారు. ఫ్రెండ్స్, మరి ఈ దూడలపై ఇంట్రెస్ట్ వారి కోసం వీడియో కిందనే రైతు నెంబర్ మీకు టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. అలానే ఫ్రెండ్స్, మరి ఈ దూడలపై ఇంకొన్ని వివరాలు మీకు తెలుసుకోవాలన్న ఆసక్తి ఉన్నా నేరుగా రైతు నెంబర్కి ఫోన్ కాంటాక్ట్ ద్వారా వివరాలు అయితే సేకరించండి. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. అలానే మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్టయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.